అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
మొన్న చింతలపూడిలో జరిగినటువంటి రా కదలిరా సభపై వైసీపీ తీవ్రమైనటువంటి విమర్శలు చేసింది. ప్రస్తుతం దాని మీద మనతో మాట్లాడడానికి ఏలూరు ఇన్ఛార్జ్ బడేటి చంటి ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, మొన్న చింతలపూడిలో జరిగిన టీడీపీ చేపట్టిన రా కదలిరా సభ మీద వైసీపీ తీవ్రమైన వ్యాఖ్యలు చేసింది. ఖాళీ కుర్చీలు చంద్రబాబు స్పీచ్ ఇచ్చారంటూ కూడా విమర్శలు చేసింది. ఎట్లా చూస్తారు?
ఇప్పుడు మీటింగ్ మొదలైనప్పుడు వాళ్ళు ఏదో ఫోటోలు చూసి పెడితే కాదు, మీటింగ్ మొదలు పెట్టేసరికి అసలు ప్రాంగణం మొత్తం ఇసుకేస్తే రాలినంత జనం అక్కడ ఉన్నారు. ప్రాంగణంలో ఎంతమంది అయితే ఉన్నారో రోడ్ల మీద అంతమంది జనం ఉన్నారు. ఉండటం కాదు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినంతసేపు కూడా ఒక్క మనిషి కూడా కదిలి వెళ్ళకోకుండా గంటం పావు కూడా వాళ్ళు అక్కడే ఉండటం జరిగింది. దీనికి మీకు ఒక ఉదాహరణ చెప్తా. ఎవరైతే తెలుగుదేశం పార్టీ సభలకు వస్తున్నారో జనం, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా బారికేడ్లు తోసుకుని వస్తున్నారు తెలుగుదేశం రా కదలరా సభలకి. అదే వైసీపీ సభలకి బారికేడ్లు దూకి పారిపోతున్నారు. ఇవన్నీ కూడా మీరు విజువల్స్ చూస్తున్నారు. వాళ్ళు నియంత్రించలేకపోతున్నారు, పోలీసు ఆపినా కూడా ఆగట్లేదు. ఇది తట్టుకోలేక మేము పెట్టిన సభ 7 నియోజకవర్గాలకు మించి 7 నియోజకవర్గాలకు సంబంధించిన సభ, ఎందుకంటే ఒక పార్లమెంట్కి సంబంధించింది. వాళ్ళు 50 నియోజకవర్గాలకు అంటే 7 పార్లమెంటు నియోజకవర్గాలకు వాళ్ళు సభ పెట్టి 2000 బస్సులు పెడితే వాళ్ళకి 50,000 60,000 మంది వస్తే, మాకు అదే 7 నియోజకవర్గాలకు పెడితే 1,00,000 మంది జనం వచ్చారంటే ఎవరి జనం ఎంతమంది ఉన్నారనేది వాళ్ళు తెలుసుకోవాలి. ఎందుకంటే కళ్ళబొల్లి మాటలు చెప్పడం కాదు, విజువల్స్ అక్కడ చూసుకున్నారు, ఇంటెలిజెన్స్ వాళ్ళు వచ్చారు, అందరూ చూశారు. మాకు సభ ఏలూరు జిల్లాలో ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు రా కదలిరా సభల్లో హైలైట్గా అయిన సభ ఇది ఒకటని మీకు చెప్పచ్చు తప్పనిసరిగా. ఎందుకు ప్రజల్లో ఆ ఉత్తేజం ఉంది, ప్రజల్లో ఆ కసి ఉంది, ఎలక్షన్ వస్తుంది కాబట్టి అందరూ స్వచ్ఛందంగా ఏలూరు నుంచి మేమే 10,000 మంది వెళ్ళాం. అసలు ఒక్క బస్సు కానీ ఒక కారు కానీ ఒక మినీ క్యాబ్లు కానీ ఏమీ లేవు. మేము జంక్షన్ నుంచి తెప్పించాం, ఇక్కడ నుంచి తెప్పించాం. చాలామంది బళ్ళో కూడా రావడం జరిగింది. ఇదంతా కళ్ళబొల్లి కబుర్లు ఉట్టి మాటలే చెప్తే వైసీపీ వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి టిక్కెట్లు ఇచ్చుకోవడానికి మనుషులు దొరక్క వాళ్ళు మాట్లాడే మాటలు. మాకు టిక్కెట్ల కాంపిటీషన్ ఉంది కాబట్టి లేట్ అయింది. ఒకే సీటు మీద నలుగురు అడుగుతున్నారు కాబట్టి లేట్ అవుతుంది.
చింతలపూడిలో ఇప్పటి వరకు కూడా కనీసం టీడీపీ ఇన్ఛార్జ్ను కూడా పెట్టుకోలేకపోయింది. అక్కడ నాయకత్వం ఏమనేది స్పష్టంగా కనిపించిందని వాళ్ళు చెప్తున్నమాట.
ఉట్టి మాట. చింతలపూడిలో ఇన్ఛార్జ్ లేకపోయినా సమైక్యంగా ఎవరైతే 5 ఇన్ఛార్జీలు ఉన్నారో, 5 టిక్కెట్ ఆశావాహులు ఉన్నారో వాళ్ళందరూ కలిపేగా సభ చేశారు. ఇన్ఛార్జ్ లేకపోతే సభ ఎలా సక్సెస్ అయింది? అంటే ఇన్ఛార్జ్ లేకపోతే మీరు అన్నట్టుగా ఇన్ఛార్జ్ లేకపోతేనే అంత సక్సెస్ అయినప్పుడు ఇన్ఛార్జిని పడితే ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మీరు ఆలోచించుకోండి. 5 సమిష్టిగా ఎవరైతే టిక్కెట్ ఆశిస్తున్నారో 5 కలిపి చేశారు. ఎవరో ఒకరికే వస్తుంది కాబట్టి ఛాయిస్ చంద్రబాబు నాయుడు గారు చివరి నిమిషంలో తీసుకుంటారు. ఎందుకంటే పోటీ అంత తీవ్రతంగా ఉన్నప్పుడు అందరినీ కూడా కన్విన్స్ చేయవలసిన బాధ్యత మా మీద ఉంటుంది. వాళ్ళకంటే ఎవరు లేరు కాబట్టి ఇక్కడ తీసి అక్కడ, అక్కడ తీసి ఇక్కడ పెడతాం కాబట్టి వైసీపీ దాని పని అయిపోయింది అనుకుంటుంది. అంతేగాని తెలుగుదేశం పార్టీలో ప్రతి నియోజకవర్గంలో ఈ కాంపిటీషన్ ఉంది. తప్పనిసరిగా చాణక్యుడు తెలివితేటలు ఉపయోగించి ప్రతి ఒక్కరిని కూడా కన్విన్స్ చేసి తెలుగుదేశం పార్టీ టికెట్లు జనసేన, తెలుగుదేశం పార్టీ టికెట్లు ఇవ్వడం జరుగుతుంది.
సార్, మరి కొద్ది రోజుల్లో టీడీపీ జనసేన సంబంధించి ఉమ్మడి అభ్యర్థుల జాబితా లిస్టు కూడా రెడీ కాబోతుంది, బయటికి రాబోతుంది. అందులో మీ పేరు ఉండొచ్చు.
ఉమ్మడి అభ్యర్థులు పిలిచిన అంటే మీరు ఎవరి పేరు ఎవరు ఉంటుంది అనేది పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు నిర్ణయిస్తారు. ఎవరికి ఉండే కాన్ఫిడెన్స్ వాళ్ళకు ఉంది. తప్పనిసరిగా ఏదైతే ఫస్ట్ జాబితాలో సీనియర్ లిస్ట్ ఇస్తానంటున్నారు, ఎందుకంటే ఎవరైతే మాజీ ఎమ్మెల్యేలు మినిస్టర్లు చేశారో ఇంతకుముందు ఫస్ట్ లిస్ట్ కానీ వదిలితే వాళ్ళ పేర్లు ఉంటాయి. మేమేమి ఎమ్మెల్యేని చేయలేదు కాబట్టి మాకు సంబంధించిన లిస్టు సెకండ్ వస్తుందని చెప్పి మేము ఊహిస్తున్నాం. ఏదేమైనప్పటికీ కూడా లిస్ట్ అనేది ఫైనలైజ్ చేసేది పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారికి వచ్చే, మిగతా వాళ్ళు చెప్పేది అనేది ఏం లేదు. వాళ్ళ నోటి నుంచి వచ్చిందే ఫైనల్ లిస్టు. అంతేగాని ఏదో ఈ మీడియా వాళ్ళు వీళ్ళు అంతా వేసేసేది ఏంటంటే వీళ్ళంతా పెయిడ్ ఆర్టికల్స్ వేసుకుంటారు వాళ్ళ దేనికోసం అంటే వాళ్ళ క్రేజ్ పెరగడం కోసం, అంతే తప్పితే అంతకుమించి ఏమీ లేదు. తప్పనిసరిగా ఇంకా వాళ్ళు అంటే ఇప్పుడు బీజేపీతో కూడా టైఅప్ అయినట్టుగా మాకు తెలిసింది. తప్పనిసరిగా అది కూడా మరి అది కూడా బీజేపీ టైఅప్ అయిన సంగతి కూడా తెలియకోకుండా ఒక మీడియా ఛానల్ దాని రేటింగ్ కోసం వదిలేసుకుంటే ప్రజలందరూ నవ్వుకుంటారు. రేపొద్దు నీకు ఆ మీడియాను చూడటానికి కూడా ఎవరు ఉండరు. చంద్రబాబు నాయుడు గారు కూడా మధ్యాహ్నం వెళ్తున్నారు, అక్కడ కూడా సీట్ల సంఖ్య తెలియదు అంటే దాన్ని బట్టి కూడా అడ్జస్ట్మెంట్ చేయవలసిన పని వస్తుంది. ఎందుకంటే ఈ లోగడ ఏదైతే జనసేనకి ఇచ్చిన దాంట్లో కూడా మళ్ళీ బీజేపీకి కానీ జనసేనకు కానీ మార్చవలసిన అవసరం వస్తుంది. అవన్నీ కూడా బేరీ చేసుకుని తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు ఆయన వ్యూహం వినిపించి ఎక్కడా కూడా దెబ్బ తినకోకుండా, ఎవరి ఆత్మాభిమానం దెబ్బ తినకోకుండా సీట్లను అయితే చేస్తారనే నమ్మకం తెలుగుదేశం పార్టీ నాయకుల్లో ఉంది. తప్పనిసరిగా కూడా అందరికీ న్యాయం జరుగుద్ది, కష్టపడిన వాళ్ళందరికీ కూడా న్యాయం జరుగుద్ది. అందులో ఏ తాపింది ఎవరు ఎక్కువ కష్టపడ్డారో, ఎవరికి ప్రజల నుంచి ఉందో, ప్రజల నుంచి ఎవరికి ఉంటే వాళ్ళకి టిక్కెట్లు ఇస్తారు. రెండో వాళ్ళకి కష్టపడ్డారు కాబట్టి వాళ్ళకి కావాల్సింది ఇస్తారు. ఎందుకంటే పీపుల్స్ వాయిస్ ఎవరికి ఉంటే వాడికి ఇస్తారు. అది పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు దాన్ని యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకంటే ప్రజలు ఎవరిని కోరుకుంటారు, ప్రజలు వాళ్ళిద్దరు కలయిక పొత్తు కావాలనుకున్నారు కాబట్టి వాళ్ళిద్దరు కలిశారు. అలాగే రేపొద్దున ఏమైనా ప్రజలు ఎవరినైతే కోరుకుంటున్నారో ఆ అభ్యర్థిని వాళ్ళిద్దరూ కలిపి నిలబెడతారు.
అంటే ప్రధానంగా ఏలూరులో టీడీపీ జనసేన కలిసి పనిచేయట్లేదు, ఎక్కడా కూడా కలిసి కనిపించట్లేదు అని ఒక చర్చ అయితే కనిపిస్తుంది. అసలు టీడీపీ జనసేన ఏలూరు ఎలా ఉంది సార్ అసలు?
అందరూ కలిసే ఉన్నారు. అది ఎందుకంటే అభ్యర్థిని ప్రకటించిన తర్వాత వాళ్ళ కార్యాచరణ రూపొందించుకుంటారు, ఎవరి కాళ్ళు చేస్తారు. ఇప్పుడు కార్యాచరణ ఏదన్నా సరే అంతిమ లక్షణం జగన్మోహన్ రెడ్డి దింపడం కాబట్టి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిపి చేస్తున్నారు కార్యక్రమాలు, ఏదో ఒక వేదిక మీద చేస్తున్నారు. అలాగే మేము రోడ్లు కానీ ఇంకో దాని మీద కానీ ఎవర దీన్ని బట్టి వాళ్ళకున్న క్యాడర్ని బట్టి వాళ్ళు చేసుకుంటూ పోతాం. చివరికి వచ్చేసరికి అందరూ ఒక వేదిక మీద వస్తాం. ఇప్పుడు ప్రజల్లోకి విస్తృతంగా వెళ్ళాలి కాబట్టి, అంటే ఏ ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత ఎక్కువగా వెళ్ళాలి కాబట్టి అందరం కలిపి ఒకచోటే చేసేదానికంటే మేము ఒక మూల చేస్తే వాళ్ళు ఒక మూల చేస్తే కార్యక్రమాలు విరిగా వెళ్తాయి. మేము ఒక సబ్జెక్ట్ మీద చేస్తే వాళ్ళు ఒక సబ్జెక్ట్ మీద చేస్తారు. ప్రజలకు వెళ్ళవలసింది ఏమంటే ఈ ప్రభుత్వ వ్యతిరేకత కాబట్టి ఆ విధంగా చేస్తాం. ఎక్కడైనా ఒక వేదిక మీద చేయాలన్నప్పుడు రోడ్లు కార్యక్రమం చేసాం, రెండు మీటింగులు పెట్టుకున్నాం, దాంట్లో వ్యత్యాసాలు ఏమి లేవే తప్పనిసరిగా. ఎందుకంటే రేపు ఉమ్మడి అభ్యర్థిని ప్రకటించిన తర్వాత అప్పుడు ఇంకా మళ్ళీ అక్కడక్కడ చేయటం కుదరదు కాబట్టి అందరూ ఇప్పుడు, ఎందుకనంటే ఇప్పుడు ఏలూరు కానీ ఏ నియోజకవర్గం అయినా పెద్దది కాబట్టి అన్ని చోటలుగా ఈ వ్యతిరేకత తెలియాలి కాబట్టి కార్యక్రమాలు విడివిడిగా జరుగుతున్నాయి.
అంటే ఒకవేళ ఇక్కడ ఏలూరు టికెట్ టీడీపీ కాకుండా జనసేనకి ఇస్తే ఎట్లా ఉంటుంది పరిస్థితి?
ఎట్లా ఉంటుంది అనేది ప్రజలు నిర్ణయిస్తారు. దానికి మేమేమి దీనికి ఇదనేది ఏం కాదు. ఎవరికి ఇచ్చినప్పటికీ కూడా కూటమి అభ్యర్థి గెలవాలనేది అంతిమ లక్ష్యం. తప్పనిసరిగా ఆ విధంగానే ప్రయత్నం చేస్తాం. ఎవరికి ఇస్తారనేది అప్రస్తుతం. మేము దానికి సరిపోం. ఎందుకంటే దాన్ని నిర్ణయించేది తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు. వాళ్ళ నోటి నుంచి ఇద్దరూ కలిపి ఎవరైతే మాటను వదులుతారో వాళ్ళని గెలిపించవలసిన బాధ్యత కార్యకర్తల మీద, నాయకుల మీద ఉంటుంది.
ఇది మొత్తంగా చంటి చెప్తున్నారు. ఏదైతే టీడీపీ చేపడుతున్నటువంటి సభలు ఉన్నాయో వాటికి ప్రజాదరణ విపరీతంగా వస్తుంది కాబట్టి అది తట్టుకోలేక వైసీపీ టీడీపీ మీద తప్పుడు ప్రచారాలు చేస్తుందని చెప్పి ఆయన మండిపడుతున్నారు. మరోవైపు ఏలూరులో ఎవరు నిలబెట్టినా సరే కూటమి అభ్యర్థిని గెలిపిస్తామని చెప్పి కూడా ఇక్కడ చంటి చెప్తున్న పరిస్థితి. చంటితో మరి RTV Eluru నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.